మన రవికుమార్ సార్, ప్లీజ్ welcome.
Good morning.
Good morning.
Bore కొడుతుందా?
ఏం కొడతారు?
ఏం కొడుతుందా?
ఏం కొడతారు?
నిజంగా? లే, ఒప్పుకుంటలే. నిజంగా ఒప్పుకుంటారా? ఏదో సార్ ఏమన్నా అడగాలని భయానికి ఒప్పుకుంటారా? Good morning.
Good morning.
Good morning.
Good morning.
బాగుందా సార్?
బాగుంది.
ఏం బాగుంది? టెస్టిమోనియల్ బాగుందా? కంపెనీ బిజినెస్ ప్లాన్ బాగుందా? కంపెనీలో జరిగిన కంపెనీ ప్రొఫైల్ బాగుందా? కంపెనీలో ఉన్న ప్రోడక్ట్ బాగున్నాయా? లేకపోతే ఇక్కడ వచ్చి మాట్లాడింది చూడు, వాళ్ళు బాగుందా? ఏం బాగున్నాయి సార్? అన్ని బాగున్నాయా? బిజినెస్ ప్లాన్ అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైందా?
అర్థమైంది.
డబ్బులు ఎక్కడికి వెళ్ళి ఇస్తుంది? ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ఎక్కడ పోయిన డబ్బులు తీసుకొచ్చి మనకి ఇస్తుంది? అర్థమైందా లేదా?
అర్థమైంది.
అర్థమైందా సార్? ఏం చేద్దాం? ఏం చేద్దాం? క్లారిటీ వచ్చిందా?
వచ్చింది.
ఇందాక చెప్పారు కదా, చెప్పిన దాని వరకు, ఇప్పటిదాకా జరిగిన సెషన్ వరకు నేను కూడా ఎక్కువ మాట్లాడి జస్ట్ 10 నిమిషాలు. నా సెషన్ ఆల్రెడీ వాళ్ళకు అప్పచెప్పిన, ఓకేనా? జస్ట్ ఒక 10 నిమిషాలు మాట్లాడతా. కొంచెం 10 నిమిషాలు నాకు రెస్పాన్స్ కండి. అయితరా?
Yes.
అయితరా? ఇప్పటిదాకా అర్థమైంది కదా సార్? ఇప్పటిదాకా జరిగిన సెషన్లో ఎక్కడన్నా జనాలను ముంచే పాయింట్ కనిపించిందా? కనిపించిందా సార్? కొత్త వాళ్ళు రెస్పాన్స్ కానీ, కొంచెం కొత్త వాళ్ళు వచ్చారు కదా, చంద్ర సార్ కానీ ఇంకా వచ్చారు కొంతమంది, కొత్త వాళ్ళు రెస్పాన్స్ కానీ జనాల మోసం చేసే పాయింట్ కనిపించిందా? కనిపించిందా? చెప్పండి సార్. కనిపిస్తే చెప్పండి, మేమంతా బిజినెస్ బంద్ చేసి వెళ్ళిపోతాం. దీనికి రవి జనాలను ముంచేది కానీ, జనాలని మోసం చేసే పాయింట్ కానీ మీకు ఎక్కడైనా అనిపించిందంటే మాకు చెప్తే మేము కూడా బిజినెస్ బంద్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఉందా సార్ అలాంటిది ఏమన్నా ఉందా? తాత ముత్తాతల సంది కిరాణా షాప్లో కొంటే మనం 100 రూపాయలు కొన్నది కంపెనీ 30 రూపాయల వాటా పోతే 70 రూపాయల మధ్యలో ఉంటే వాళ్ళంతా ఉన్న ధనవంతులు తిన్నారు, అంతేనే కాదు? ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అంటే నువ్వు వాడుకొని నీకు నచ్చితే నువ్వు నలుగురు చెప్పడం వల్ల ఆ 70 రూపాయలు నేను నీకే ఇస్తా, నువ్వే డెవలపింగ్ కాను అని చెప్తుంది సింపుల్గా కంపెనీ, అంతేనే కదా? ఇందులో నీకేమైనా మోసం ఉందా? ఏం లేదు కదా?
లేదు.
ఏం చేద్దాం మరి రేపటి నుంచి? బిజినెస్ చేద్దామా? ఇంకా ఆలోచించుకుంటూనే కూర్చుందామా?
చెయ్యాలి.
మాట్లాడు సార్. చేయాలా లేదా? ఎట్లా చేయాలి మరి?
బయట ఏదైతే డ్యూటీ చేస్తున్నామో అక్కడ ఎంతైతే 100% రెస్పాన్స్ అవుతున్నామో ఇక్కడ ఒక 50% నువ్వు రెస్పాన్స్ అయితే ఒక సంవత్సరం గోల్ పెట్టుకుంటే, సంవత్సరం గోల్ పెట్టుకొని గిట నిన్ను ఎవరైతే దోలుకొచ్చారో వాళ్ళని గుడ్డిగా నమ్మి వాళ్ళు ఏం చెప్తే అది చేసుకుంటూ పోతే మాత్రం సంవత్సరం తిరిగే వరకు లక్ష కొట్టి నిరూపించవచ్చు సార్. నేను నిరూపించిన ఆల్రెడీ. ఒకవేళ మీకు నచ్చకపోతే మీ ఇష్టం. ఇప్పుడైతే ఎవరైతే దొరికొచ్చారో వాళ్ళకి ఇమ్మీడియట్గా చెప్పేసాను, మాకు ఈ బిజినెస్ నచ్చలేదు సార్, ఈ బిజినెస్ నేను చేయలేను, నా తోటి కాదని. ఇక మీకు ఫోన్ చేయడానికి బంద్ చేస్తాడు ఆయన, అంతేనే కదా? నచ్చిందంటే చేసుకో, చేయొచ్చా లేదా? Good morning.
Good morning.
First of all నా పేరు వచ్చేసి రవికుమార్, మాది మొండిగడవల్లి, యాచర మండలం. నన్ను ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది మా friend Prashanth sir, Jyothi madam, Hanuman sir. ఒక్కసారి క్లాప్స్ కొడతారు. నేను ఈ ప్లాట్ఫామ్ రాకముందుకు వ్యవసాయం సార్, డైరీ ఫామ్ చేసుకుంటా వ్యవసాయం చేసేది. డైరీ ఫామ్ గిట్ట 100 లీటర్ పైన పాలు పోసేది ఒక రోజుకు, నెలంతా కాదు రోజుకు 100 లీటర్ పైన పాలు పోసేది. అక్కడ గిట్ట చాలా రిస్క్ పడ్డా, చాలా కష్టాలు పడ్డా. అక్కడ పడుతున్నా కానీ ఆ డైరీ ఫామ్ పెట్టింది గిట్ట నా దగ్గర పైసలు ఉండి పెట్టలే, బయట ఇన్వెస్ట్ తెచ్చిన, ఇన్వెస్ట్ తెచ్చి 7 లక్షల రూపాయలు అప్పు తెచ్చి పెట్టిన. అప్పు తెచ్చి పెట్టి 7 సంవత్సరాలు డైరీ ఫామ్ నడిపిస్తే రూపాయి అప్పు గిట్ట తిప్పలే, ఇంకెక్కువ పెరిగింది కానీ తీర్పలే అలా. ఎందుకంటే వస్తుంది డబ్బు, కానీ దాని దగ్గర ఖర్చులు గిట్ట ఉంటాయి, ఉంటాయా ఉండే ఉంటాయి. ఆ ఖర్చులు తీసాక నాకు మిగిలేదు 30,000 సార్. ఆ 30,000 ఇప్పుడు వస్తున్నాయి కదా, ఇప్పుడు బయట గిట్ట జాబులు చేస్తే 30,000 వస్తాయి, చిన్న చిన్న బిజినెస్లు చేస్తే గిట్ట 30,000 వస్తాయి, అంతేనా కదా? సరిపోతున్నాయా ఇప్పుడు?
సరిపోవు,
ఇప్పుడున్న సిచ్యువేషన్ సరిపోతున్నాయా?
సరిపోతలేవు.
సరిపోతలేవు. ఇంకా 10,000 రూపాయలు, 5,000 రూపాయలు సిచ్యువేషనే నాకు ఎలాంటి సరిపోక నేను బయట తెచ్చుకోవడం, మిత్తిలు కట్టడం, కొన్ని ఆవులు చనిపోవడం, వాతావరణం బాగాలేక అలాంటి సిచ్యువేషన్ జరిగినాయి. అట్లా జరగడం వల్ల మా ఫ్రెండ్ చెప్తుండు దీని గురించి, ఒక నెట్వర్క్ మార్కెటింగ్ ఉంది చేద్దాం సార్, చాలా బాగుంది, ఒక మేడం వచ్చి చెప్తుంది దాని గురించి, జస్ట్ షాప్ చేంజ్ చేస్తే పైసలు వస్తాయంట, దాని గురించి ఏందో మేడం వచ్చి చెప్తుంది, ఒక 10 నిమిషాలు టైం ఇచ్చి యాచన రా అన్నాడు. అప్పుడు రమ్మనని వస్తామా?
రాము.
నెట్వర్క్ అన్నప్పుడు నాకు గాలుతుంది సార్ ఇంతకుముందు. ఎందుకు గాలుతుంది అంటే మన స్క్రీన్లు, చైన్ సిస్టమ్లు జనాల మధ్యలో ఫస్ట్ వచ్చినాయి. నేను కూడా కొన్నిట్లలో డబ్బులు కట్టిన, 2,000, 50,000, 12,500, 4,500, ఈ 4 స్క్రీన్లు కట్టినాయి. కట్టినది నా 50,000 కట్టినది 3 రోజుల ఎత్తేసింది అది. అంటే నా 50,000 రూపాయలు కూడా పోయినాయి, అంతేనే కదా? 50,000 పోయినాయి కాబట్టి అయితే అవి గిట్ట ఎత్తేసినాయి కంపెనీలు. ఇది గిట్ట నెట్వర్క్ అంటున్నా, ఇది గిట్ట పోతుంది, దీంట్లో గురించి నాకు అవసరం లేదు నాయన అని నా మనసులో అనుకొని మా ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నా, నేను ఫోన్ ఎత్తలేదు సార్. ఒక 6 నెలలు సతాయించిన. 6 నెలల తర్వాత ఇప్పటిదాకా అశోక్ సార్ చెప్పిండు కదా, రైస్ బండాలు గిట్ట చెప్పిండా లేదా?
చెప్పండి.
6 నెలల తర్వాత ఈమె పీడ ఎట్లా వదిలించుకోవాలని డిసైడ్ అయ్యి ఏదేమైనా ఒక ప్రోడక్ట్ తెచ్చుకొని వాడుకోమన్నారు. వాడినాక నీకు నచ్చకపోతే తీసుకుపోయి స్టోర్లో ఇచ్చేయమన్నారు, నీ పైసలు నీకు రిటర్న్ ఇస్తారని చెప్పారు. ఇప్పటిదాకా సార్ చెప్పినట్టు నాకు కూడా చెప్పారు.
ఈ అవకాశం బాగుంది, నేను బిజినెస్ని వదులుకోనికే ఏదేమైనా రైస్ బ్రాండ్ ఆయిల్ తెచ్చుకోవాలో వాడుకోవాలో నచ్చలే అని చెప్పేస్తే నా పైసలు నాకు రిటర్న్ వస్తాయి. రేపటి నుంచి మేడం గిట్ట ఫోన్ చేయడం బంద్ చేస్తుంది, అంతేనే కదా?
ఎస్.
ఇది నాకు బాగా అర్థమయ్యి యాచారం స్టోర్కి వచ్చి రైస్ బ్రాండ్ ఆయిల్ నూనె తీసుకుపోయి వాడుకున్నా, ఈ లీటర్న్నర వాడుకోవాలనుకున్నా లీటర్ నూనె వాడవరకల్నే నాకు ఒక 6 సంవత్సరాల కింద ఉన్న గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం తగ్గింది సార్. Sir thank you. Time లేదు, ఆల్రెడీ 2 అవర్స్ అయిపోయింది, అంతేనే కదా? నాకున్న గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం తగ్గింది. జస్ట్ ఇక్కడ గ్యానో పేస్ట్, నాకు విపరీతంగా పన్ను నొప్పి బాధ ఉండేది. హాస్పిటల్ చూపించుకుంటే పన్ను తీసేయాలని చెప్పింది. ఆయుర్వేద మందులు పెట్టినా, చెట్ల మందులు పెట్టినా, చాలా రకాలుగా పెట్టినా, అయినా ప్రాబ్లం తగ్గలే. జస్ట్ ఇక్కడ గ్యానో పేస్ట్ తీసుకుపోయి వాడుకుంటే వారం రోజులు నాకున్న ప్రాబ్లం తగ్గింది. అంటే నాకు ఇక్కడ ప్రోడక్ట్ నేను వాడుకోవాలని రాలే, వచ్చిందా? దీని పీడ వదిలించుకోవాలని నేను వచ్చిన.
రాలే.
దీని పీడ వదిలించుకోవాలని నేను వస్తే నాకున్న దళిద్రాన్ని దుమ్ము దులిపి నన్ను ఇలా గుంజుకొచ్చి నిలబెట్టింది. అలా నిలబెట్టిందా లేదా?
లేదు.
ఎందుకంటే చాలా మంచి అవకాశం సార్. నాలాంటి వానికి గిట్ట ప్రోడక్ట్ నచ్చింది ఇక్కడ అంటే ప్రోడక్ట్ మీద క్వాలిటీ పెడితేనే ప్రోడక్ట్ నాలాంటి మోనార్క్ గిట్ట నచ్చాలి, అంతేనా కదా?
ఎస్.
మా కంపెనీ మొత్తం దృష్టి జనాల గుంజుకొచ్చే పనిలో ఉండాలనా, లేకపోతే ప్రోడక్ట్ క్వాలిటీ పెడితే సరిపోతుందా? ఏం పెడితే?
వాడితే.
క్వాలిటీ పెడితే సరిపోతుంది సార్. ఎందుకంటే ధైర్యంగా చెప్తుంది, నా దగ్గర సబ్బు ఉంది, సబ్బు తీసుకుపోయి నువ్వు రుద్దుకో, దానివల్ల నీకు ఏమైనా ప్రాబ్లం అయితే నా సబ్బు నాకు రిటర్న్ తెచ్చి ఇచ్చేసేయి, నీ పైసలు నీకు రిటర్న్ ఇస్తా అని చెప్తుంది కంపెనీ. మరి అలాంటప్పుడు కంపెనీ సబ్బు తయారు చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి, అంతేనా కదా?
ఎస్.
ఎందుకంటే ఆ ప్రోడక్ట్ జనాలలోకి వెళ్ళిపోయింది, ఒక 10 మంది వాడారు, 10 మందిలో 5 మందికి నచ్చలే అనుకో, కంపెనీ ఇంత దూరం వచ్చేదా సరియా?
రాదు.
21 సంవత్సరాలు రన్నింగ్ నడిచేదా? ఈ పాటికి ఎప్పుడో కుప్ప కూలిపోయేది.
రాదు.
ఈ పాయింట్ అర్థం చేసుకోండి కొంచెం. నాకు ఇక్కడనే కనెక్ట్ అయింది, రిటర్న్ పాలసీ అన్నకానే కనెక్ట్ అయింది. ఇంత మంచి రిటర్న్ పాలసీ దర్జాగా పెడుతుండు, సబ్బు ఇంకా కుకింగ్ ఆయిల్ ఇంకా పెట్టిండు, టీ పౌడర్ ఇంకా పెట్టిండు, పేస్ట్ ఇంకా పెట్టిండు, ఇంతగానో రిటర్న్ పాలసీ పెట్టిండు కదా, ఈ పాయింట్ ఒక్కటి చాలదా మనకు వాడుకుంటందుకు, వాళ్ళని వీళ్ళని అడగవలసిన అవసరం ఏముంది అని నాకు ఇది ఒక్కటి బాగా నచ్చింది. ఇది నచ్చి నేను ఖచ్చితంగా కంటిన్యూగా ప్రోడక్ట్ వాడడం స్టార్ట్ చేసిన సార్. వాడుకుంటా వాడుకుంటా ఇలాంటి మీటింగ్ ఒక 2 మీటింగ్లు 3 మీటింగ్లకు వచ్చిన బిజినెస్ ఏందనేది నాకు అర్థమైంది, నాకు క్లారిటీ అనిపించింది. ఏదేమైనా సరే 6-7 సంవత్సరాల సంధి కాదు, చిన్నప్పటి సంధి కూడా కన్నా కష్టాలు పడ్డాం. మన స్థాయి పేదరికం, ఈ పేదరికం పోవాలంటే నువ్వు ఎంత కష్టపడ్డా నీ ఉన్న పేదరికం పోలేదు, పోదు కూడా. నా దగ్గరికి ఒక దేవుడు వరం పంపించిండు, నా ఫ్రెండ్ రూపంలో పంపించిండు మా ఇంటికి. పొద్దున్న లేసి దేవుని దీపం పెట్టి దేవుడు నా లైఫ్ మార్చు, నా లైఫ్ మార్చు అని ఇంతగానో దేవుని మొక్కుతున్నాం కదా, స్వయంగా దేవుడే వచ్చి వరం ఇస్తాడా?
ఇయ్యడు.
ఇస్తాడా?
ఇయ్యడు.
ఇవ్వడు. కానీ నా ఫ్రెండ్ రూపంలో మా ఇంటికి దేవుడు వచ్చిండు అని నేను అనుకొని ఖచ్చితంగా వెస్టేజ్ పట్టుకుంటే నా లైఫ్ మారుతుంది, నా లైఫ్ ఏమన్నా నా పిల్లలకు ఒక లగ్జరీ లైఫ్ ఇచ్చిన అయితే ఖచ్చితంగా పట్టుకొని జర్నీ చేయాలని ఉన్న డైరీ ఫామ్ మొత్తం తీసేసింది సార్. డైరీ ఫామ్ మొత్తం తీసేసి ఫుల్ టైం వెస్టేజ్ 15 నెలలు పట్టుకుంటే ఫస్ట్ 1500 రూపాయలు పెట్టి నా ఇంట్లో కావాల్సిన సరుకులు కొనుక్కున్నా, అప్పుడు నాకు 15 రూపాయలు వచ్చింది.
ఇప్పుడు నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి లాస్ట్ మంత్ వచ్చిన ఇన్కమ్ 1,32,000 వచ్చింది. ఒకటే నెల సార్. అంత ముందుకు ఇన్కమ్ లాస్ట్ మంత్ నవంబర్ కదా, అక్టోబర్ ఇన్కమ్ వచ్చేసి 93,000, నవంబర్ ఇన్కమ్ వచ్చేసి 1,32,000. ఎంత పెరిగింది?
40.
ఎంత సార్?
40.
ఎక్కడైనా ఉందా సార్? ఒకటే నెల 40,000 పెరిగే ఇన్కమ్ నీకు ఏ జాబ్లోనే ఉందా?
లేదు.
ఏ బిజినెస్లోనే ఉందా?
లేదు.
మరి దీనికి నేనేం చేసినా ఇట్లా మీటింగ్లు పెట్టుకుంటూ పోతున్నా, అంతేనే కదా?
ఎస్.
కొంచెం అర్థం చేసుకోండి. చాలా మంచి ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చింది. ఒక దేవుడు పంపించిన వరం అనుకోండి. సంవత్సరం కష్టపడండి సార్. ఇలా సంవత్సరం నీ అప్లయర్ ఏం చెప్తా చేయి. నీ అప్లయర్ నీకంటే వయసులో చిన్నోడు కావచ్చు, వయసులో పెద్దోడు కావచ్చు, చదువుకున్నోడు కావచ్చు, చదువుకోనోడు గిట్ట కావచ్చు, ఏదేమైనా నీకంటే ముందు ఒక అడుగు ముందు పెట్టిండు అప్లయర్ వెస్టేజ్లో అడుగు, అంతేనే కదా?
ఎస్.
ఏమున్నా ఆయనకు తెలుసు దీని గురించి. కాబట్టి ఆయన ఏం చెప్తే అది గుట్టిగా ఆయన నమ్మి నీకు పైసలు కావాలంటే ఆయన ఏం చెప్తే అది పని చేసుకుంటూ వెళ్ళిపోండి సార్. సంవత్సరం 20 1,00,000 రూపాయలు కొట్టి తిరుగుతారు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. మేము ఉన్నప్పుడు చాలా కష్టం ఉండే, మాకు ఇలాంటి మీటింగ్లు పెడుతూ లేరు. అప్పుడు ఏం మీటింగ్ వచ్చినా ఎంఎస్ఆర్ మీటింగ్ కోసమే వెయిట్ చేసేది. సార్ ఒకటే దిక్కు ఉండదు కదా టీము, అంతేనే కదా? వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి వచ్చేది సార్ మాకు మీటింగ్లు. అవి ఇట్లా వారానికి ఒకటేసారి యాచనలో రాకపోయేది. సార్ వారానికి ఒకసారి మీటింగ్ పెట్టేది. అది ఎంజాలో పెట్టొచ్చు, యాచన పెట్టొచ్చు, ఇబ్రహీంపట్నం పెట్టొచ్చు, ఐదు తారీఖే పెట్టొచ్చు. అట్లా మాకు మీటింగ్లు లేనప్పుడు గిట్ట మేము ఇట్లా కష్టపడి కూడా సక్సెస్ అయింది. ఇప్పుడు మీకు విచ్చలవిడే మీటింగ్లు సార్. ఇవాళ ఎన్ని మీటింగ్లు ఉన్నాయి?
ఇవాళ ఐదో
ఇవాళ ఎన్ని మీటింగ్లు ఉన్నాయి సార్? 5 కంటే ఎక్కువనే ఉన్నాయి, ఇంచుమించు 10-15 మీటింగ్లు ఉన్నాయి.
ఐదో ఆరో. ఇప్పుడు ఆరేడు మీటింగ్.
అర్థమవుతుందా? 10-15 మీటింగ్లు మొత్తం ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ఇవాళ. మాకు ఇన్ని మీటింగ్లు లేవు అప్పుడు. మీటింగ్ జరిగింది, మీటింగ్ పోస్టర్ వచ్చిందంటే ఆ మీటింగ్లలో ఒక్క పర్సన్ తీసుకుపోయి నీ తరఫున కూర్చోబెట్టుకుంటే నీ లైఫ్ మారుతుంది. ఇక్కడ ఇలా ఐదున్నర మీటింగ్ ఉంది, నువ్వు ఈడ ఉన్నావు, నాకు ఐదున్నర టీం లేదని నువ్వు ఊకోవద్దు. ఈడ ఐదున్నర నాకు ఏదేమైనా సరే నాకు తెలిసిన వాళ్ళు లేకపోయినా సరే నా డౌన్లైన్ ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని కొంచెం కింద టచ్లో చేస్తా అని నువ్వు కొంచెం గ్రోత్కి వెళ్ళి నీ డౌన్ లైన్లో కొంచెం టచ్ అయ్యి నీకు ఐదున్నర పర్సన్ దొరుకుతాడు ఖచ్చితంగా. నాకు కాకినాడలో దొరికింది. ఇప్పుడు ఈ 2 నెలల సంది జర్నీ చేస్తున్నాం కాకినాడ. ఈరోజు నైట్ ఎక్కాలి ట్రైన్, రేపు 2 రోజులు అక్కడనే ఉంటున్నాం. వైజాగ్, కాకినాడ, అమలాపురం, ఇంకోటి రాజమండ్రి. ఈ 2 రోజులు అవి చూసుకొని మళ్ళా బుధవారం రోజు నాడు జగ్గంపేటలో మీటింగ్ పెట్టుకొని మళ్ళీ రిటర్న్ అవుతున్నాం. కర్నూలు నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, నా టీం త్రోగా నాకు టీం వచ్చింది అక్కడ. ఇప్పుడు అక్కడ కూడా దుమ్ము దులుపుతుంది టీం. ఒక్కటి అర్థం చేసుకో సార్, మైండ్ సెట్ ఒకటి చేంజ్ చేసుకోవాలంటే మీ మైండ్ సెట్ చేంజ్ చేసుకొని పోస్టర్ వచ్చింది, నేను ఖచ్చితంగా నా తరఫున నేను కూర్చోబెట్టుకుంటా అని నీకు నువ్వు డిసైడ్ గా. నీ అప్లయర్ చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ. నీ అప్లయర్ నీకు ఫోన్ చేసి మీటింగ్ ఉంది, నువ్వు మీటింగ్కి రాని నీకు చెప్తాడు. నువ్వే వచ్చినావు అనుకో నీకేం లాభం ఉండదు, ఉంటుందా?
ఉండదు.
నీ అప్లయర్ చెప్పినప్పుడు నువ్వే ఇంకొక పర్సన్ తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్నావు అనుకో, నీకు అర్థమైంది ఏదైతే అర్థమైందో ఆయనకి అదే అర్థమవుతుంది. అప్పుడు నెక్స్ట్ టైం ఆయనకి టీం తీసుకురావడానికి ఇష్టపడతాడు. అప్పుడు నీ టీం సైజు పెరుగుతుంది, అప్పుడు నీకు ఇన్కమ్ పెరుగుతుంది ఇక్కడ.
అంతేనే కదా? మస్తు మీటింగ్లు పడుతున్నాయి సార్. మీటింగ్లు వినియోగించుకోరు, జూమ్ మీటింగ్లు వినియోగించుకోరు, నానా రకాల మీకు మంచి అవకాశం ఉంది ఇప్పుడైతే. ఇంకా మాకు ఇవన్నీ లేవు, అప్పుడు జూములు లేవు, మీటింగ్లు టైంకి లేవు, చాలా ఇబ్బందులు ఉండే మాకు అప్పుడు. ఇంతగానో వస్తున్నాయి. వచ్చినప్పుడు కొంచెం టైంకి వద్దాం, టైంకి వచ్చి ఒక ఇద్దరిని కూర్చోబెట్టుకుందాం అనే ఆలోచనలే లేదు మనకు. ఎన్ని గంటలకు సార్ యాచారం మీటింగ్?
11.
ఎన్ని గంటలకు?
11.
ఎన్ని గంటలకి స్టార్ట్ అయింది?
12.
యాచారం మీటింగ్ అంటే ఏం వేయకపోదు, అక్కడిక్కడ పోతాలకి ఇక్కడ లేట్ అవుతట్టుంది, ఇప్పటికే యాచారం మీటింగ్ లేక టీం అంతా నాశనం అయిపోతుంది, జర కొంచెం వేద్దాం సార్ అని నేను జంగేష్ సార్ మాట్లాడుకుని ఈరోజు మీటింగ్ చేసినాం. మీరు కొంచెం అర్థం చేసుకోండి. మీకు మళ్ళీ మళ్ళీ మీటింగ్లు కావాలంటే జర కొంచెం లీడర్స్ టైంకి రండి. మీరు ఒక్కరిద్దరు, చాలామంది లీడర్సే ఉన్నారు ఇక్కడ, టైంకి రండి. టైంకి వచ్చి మీ తరఫున మంచిగా ఒక్కొక్కరిని తోలుకు రాలేరా, ఒక్కొక్కరు రాలేదా, మీరు డిసైడ్ అయితే వస్తారు ఇక్కడ. అంతేనే కదా? నాకు నేను గెలవాలంటే నువ్వు డిసైడ్గా, నువ్వు డిసైడ్ అయితే ఎవరన్నా ఒకరు దొరుకుతారు. బస్సులోనే పరిచయం అయితే తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతావు. అటు చాలామంది చేస్తున్నారు. కొంచెం అర్థం చేసుకోండి. నాకు నేను గెలవాలి, నాకు నేను లక్ష్య కావాలి, నా ఫ్యామిలీకి ఒక లగ్జరీ లైఫ్ ఇవ్వాలనుకుంటే మాత్రం మీటింగ్ పోస్టర్ పడ్డదంటే నీకు ముందు ముందే మేలుకోవాలి, ఎవరినైనా ఒకరు కొత్త పర్సన్ కూర్చోబెట్టుకోవాలని నీకు నువ్వు డిసైడ్ కావాలి సార్. అంతేనే కదా?
Yes.
ఎవరి కోసం సార్ నీకు నువ్వు డిసైడ్ అయ్యి, ఇప్పుడు నేను చెప్పాగానే ఈ మాటలు కొంచెం కనెక్ట్ అయ్యి మీటింగ్లు వచ్చినాయని ఒక 2-3 నెలలు ఎక్కడ మీటింగ్లు ఉన్నా అక్కడ మీటింగ్ మీద నువ్వు బాగా ఫోకస్ చేస్తున్నావు. నువ్వు నీ ఏమైనా కొత్త పర్సన్ రాకపోయినా నువ్వు వెళ్ళి కూర్చుంటున్నావు, ఓ ఎన్నో దగ్గర కొత్త పర్సన్ వస్తుండు. ఇట్లా 3 నెలలు నువ్వు కంటిన్యూ చేసినావు అనుకో, నీ టీమ్ సైజ్ ఎట్లా పెరుగుతుంది ఒకసారి చూసుకో. నువ్వే మేము చేసినాం మా పనులు, కొంచెం అర్థం చేసుకోండి. టీంను పెంచుకోవాలంటే ఇదే పనిగా, ఇంతకన్నా మించి మనం ఏం చేయలేము. నువ్వు పోయి ఇంటికి పోయి చెప్తే ఏం కాదు సార్, ఇంటికాడ చెప్తే నువ్వు ఒక్కనే చెప్తావు, వీడికి వచ్చి చెప్తే నలుగురు ఐదుగురు ఉంటారు. ఇక్కడ ఎవరో ఒకరు మాట, నా మాటకి కనెక్ట్ కావాలని లేదు, జంగేష్ సార్ మాటకి కనెక్ట్ కావాలని లేదు, ఇక్కడ పోస్టర్ పడ్డ ఫోటోలు ఉన్న వాళ్ళ మాటలకి కనెక్ట్ కావాల్సిన అవసరం లేదు. చెప్పలేము, ఆ సీన్ సార్ మాటలకే కనెక్ట్ కావచ్చు ఇక్కడ, అంతేనే కదా? కొంచెం అర్థం చేసుకోండి. మీటింగ్లో బాగా వినియోగించుకోండి. ఇండ్ల పోటీ పోయిందానికంటే మీటింగ్కి ఒక పర్సన్ తీసుకొచ్చి నువ్వు కూర్చోబెట్టుకుంటే మా రోజులు ఉండే సార్ ఇండ్ల పోటీ, ఇప్పుడు అవన్నీ అవసరం లేదు, నీకు అడుగు అడుగున మీటింగ్లు పడుతున్నాయి, అంతేనే కదా?
Yes.
ఒక్క పర్సన్ మీద నువ్వు ఫోకస్ చేసి ఖచ్చితంగా తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టినట్టయితే ఖచ్చితంగా గెలవచ్చు. కొంచెం ఫోకస్ చేయండి. చేద్దామా?
Yes.
చేద్దామా? Good morning. Good morning. నేను అట్లా మీటింగ్కి వెళ్ళడం వల్ల నా లైఫ్ మారింది సార్. ఒక్కసారి మనం ఆలోచించుర్రి, మన ఫోకస్ అంతా ఎడబెడుతున్నాం, మన మైండ్ సెట్ మొత్తం ఎక్కడ ఆలోచిస్తున్నాం అనేది.
ఒక్క 2 నిమిషాలు చెప్పి క్లోజ్ చేద్దాము. Good morning.
Good morning.
Good morning.
Good morning.
నేను వ్యవసాయం చేసిన అని చెప్పినా కదా, చెప్పినా లేదా?
చెప్పినావు.
నేను వ్యవసాయం చేస్తే నాకు ఇక్కడ సొంత భూమి లేదు, నేను కౌలుకే తీసుకున్నా. అర్థమవుతుందా సార్? కౌలుకు తీసుకున్నా. అయితే నేనేం చేస్తున్నా అంటే ఒక 2 ఎకరాల భూమి ఒక రైతు అనుకో, 2 ఎకరాల భూమి ఈయనకు, ఇంకొక రైతుకు ఈయనకు 2 ఎకరాల భూమి సేమ్ ఉన్నాయి. వాటర్ గిట్ట ఫుల్ ఉన్నాయి, ఈయనకు ఫుల్ ఉంది, ఈయనకు ఫుల్ ఉంది. ఏం పంట వేస్తే బాగుంటుంది?
వరి.
ఏం వేస్తే బాగుంటుంది?
వరి.
వరి. అయితే ఈ రైతు ఏం చేసిండంటే అతి తెలివితేటలతోటి నేను వరి పంట వేస్తే నాకు మంచిగా వడ్లు వస్తాయి, పంట వస్తుంది, బియ్యం పట్టించుకోవచ్చు, నానా రకాలుగా నేను సంపాదించవచ్చు అనే ఆలోచనతోటి ఈయనకున్న 2 ఎకరాలలో వరి పంట వేసిండు. ఈయన తెలివి తక్కువతోటి, ఈయన తెలివి కల్లోడు, ఈయన తెలివి తక్కువ, తెలివి తక్కువ ఉండు కాబట్టి ఏక కరిగట్టు ఓడుతుంటాడు, ఊకే గా వరాలు ఎవరు తీస్తారు, గా వరాలు ఎవరు పెడతారు, కూలీలను ఊకే ఎవరు బతలాడుకుంటూ తిరుగుతారు అని కొంచెం ఆలోచన చేసి తెలివి తక్కువతోటి మామిడి తోట పెట్టిండు 2 ఎకరాలు. ఏం తోట సార్?
మామిడి తోట.
మామిడి తోట పెట్టిండు. ఇది 4 నెలల పంట చేతికి వస్తుంది. వస్తారా?
వస్తుంది.
వస్తుంది. దీనికి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి దున్నాలే, దున్నాలా లేదా?
దున్నాలి.
దుఃఖం పోయాలి, వరాలు తీయాలి, వరాలు పెట్టాలి, కూలి మనుషులు తీసుకురావాలి, వరాలు వరి విక్కియాలి, నాటిపియాలి, దానికన్నా కష్టపడాలి 4 నెలల దాకా. తర్వాత కోస్తావు, ఓట్లు తెచ్చుకొని ఇంట్లో పోసుకుంటావు. మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలి? మళ్ళీ ఆ పని చేయాలా లేదా?
చేయాలి.
చేయాలా లేదా? ఈయన ఏం చేస్తుండంటే ఏదైనా ఒక చెట్టు చచ్చిపోతే చచ్చిపోయిన ప్లేస్లో మళ్ళీ ఇంకో చెట్టు తీసుకొచ్చి పెట్టుకుంటుండు. దాన్ని మొత్తం మీద 2 ఎకరాలలో ఎన్ని చెట్లు పెట్టిండో అన్ని చెట్లు ఓగ్యంగా కాపాడుకుంటుండు. ఫస్ట్లో పసిపిల్లని ఎట్లా కాపాడినో అట్లా ఈ మామిడి చెట్టును అట్లా కాపాడుకుండు. జస్ట్ ఒక 3 సంవత్సరాలు, 3 సంవత్సరాలకి ఇన్కమ్ రాలే, వచ్చిందా?
రాలే.
ఈయన సంపాదిస్తుంది, సంపాదిస్తుందా లేదా? వరి పంట వేసినా ఆయన సంపాదిస్తుండు, కానీ మామిడి తోట వేసినా ఆయనకు సంపాదిస్తలేడు, అంతేనే కదా? ఇట్లా ఇది 3 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. 3 సంవత్సరాలు ఈయన 6 పంటలు తీసేసిండు. 6 పంటలు తీయొచ్చు కదా, 6 పంటలు తీసిండు, ఈయన తీయలే, ఈయన అప్పుడు కాపుకొచ్చింది. తర్వాత స్టార్టింగ్ రిస్క్ పడ్డ రిస్క్ మామిడి తోటకు స్టార్టింగ్లో ఎంత రిస్క్ పడ్డాడో అది 3 సంవత్సరాల తర్వాత ఆ రిస్క్ పడవచ్చా? దాని మీద
పడదు.
పడలే.
పడతాడా సార్?
పడడు.
పడలే.
పడకపోయినా ఆయనకు వచ్చేది సంవత్సరానికి ఒకటే కాపు, అంతేనా కదా?
Yes.
కానీ ఈయన మాత్రం స్టార్టింగ్లో ఏదైతే రిస్క్ పడ్డదో భూమి మీద బతుకున్నంత వరకు ఆయన అదే రిస్క్ పడుకుంటూనే ఉండాలి, అంతేనా కదా?
Yes sir.
Yes.
ఒక్కసారి అర్థం చేసుకోండి మైండ్ పెట్టి, ఓకేనా సార్?
Yes.
తప్పని నేను అంటే నేను చూడు, ఆలోచన చేయండి, అప్డేట్ కావాలి మనం గిట్ట కావాలా లేదా?
Yes.
ఇక్కడ ఈయన ఎంతసేపు భూమి మీద బతుకున్నంత వరకు కష్టపడుకుంటూనే ఉండాలి, అదే ఉరాలు తీయాలి, ఉరాలు పెడుతూనే ఉండాలి, కూలి మనుషులు బతలాడుకుంటూ వస్తూనే ఉండాలి.
ఇప్పుడు ఈయన 3 సంవత్సరాల దాకా కష్టపడ్డాడు. ఇప్పుడు ఈడికెళ్ళి పంట వస్తుంది. 2 ఎకరాలలో ఎంత లేదన్నా 200-300 చెట్లు ఉంటాయి. ఉంటాయా ఉండే?
ఉంటాయి.
కాపు వస్తుంది. కాపుకు సంవత్సరానికి 4 లక్షల రూపాయల దాకా తీయొచ్చు. ఆల్రెడీ నేను చేసే పొలంలో నాకు కౌలుకి ఇచ్చిన భూమి ఆయన్నే ఓనరే పంట పంటకు 3 లక్షలు 2 లక్షలు తీసేది, గుత్తకు అమ్మేది ఎవరికి. మరి నేను పంట రెండు పంటలు తీస్తే అన్ని పైసలు నేను సంపాదించకపోయింది. మరి సంపాదిస్తాం సార్?
సంపాయం.
మరి ఆయనకు 2 లక్షలు 3 లక్షలు వస్తుంది 3 సంవత్సరాల తర్వాత. చూసుకుని రైతు ఆరోగ్య బాధగా పోయిండు, ఈయన గిట్ట పోయిండు. ఇప్పుడు ఈయనకు ఇంట్లకు ఈయన పోయినా కానీ పైసలు వస్తున్నాయా? ఈయనకు వస్తున్నాయా?
మామిడి తోట మామిడి తోట.
ఎవరికి వస్తాయి? మామిడి తోట ఆయనకే వస్తాయి. వీళ్ళకు ఈయన భార్య పోయి మళ్ళీ దున్నాలి, ఆయన పిల్లలు పోయి మళ్ళీ దున్నాలి, అంతేనా కదా?
రావు. ఎస్.
వాళ్ళ భార్య ఆయన పిల్లలు ఈయన ఏదైతే కష్టపడ్డాడో ఆ కష్టం ఈడ పడాలి, పడాలా లేదా?
పడాలి.
అంతగిట పంట ఇంట్లోకి వచ్చిందాక నమ్మకం ఉండదు. వీళ్ళ పరిస్థితి ఏందంటున్నా, వాళ్ళ భార్య వచ్చి కష్టపడాలా?
ఏం లేదు.
వాళ్ళ పిల్లలు వచ్చి కష్టపడాలనా?
ఏం లేదు.
ఎవరికో ఎవరికి మామిడి తోటలు పట్టుతోళ్ళకు ఇట్లా ఈర బాబు గింత ఇచ్చేసేయి, 2 లక్షలు వచ్చేది ఆయన ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు ఇపో అని చెప్పి ఇచ్చేసారు అనుకో, చెట్లు పోయాక చూసుకుంటాడు, ఆ 1,00,000 రూపాయలు చేతిలో పెట్టిపోతాడు, అంతేనా కదా?
ఎస్.
ఎప్పటిదాకా వస్తుంది అది?
ఉన్నాను రోజులు.
ఎప్పటిదాకా వస్తుంది సార్?
చెట్లు ఉన్నాను రోజులు.
తరతరాల తరతరాల వరకు వస్తూనే ఉంటుంది, అంతేనే కదా? దీన్ని బట్టి ఈ వరి పంట వేసేటోళ్ళేమో వర్క్ చేస్తుర్రు, అంతేనా కదా? ఈ మామిడి తోట వేసిన మాత్రం ఒక నెట్వర్క్ క్రియేట్ చేసుకుండు, ఒక నెట్వర్క్ సంపాదించుకుండు. అర్థమవుతుందా? ఇప్పుడు నేను గిట్ట ఒక నెట్వర్క్ క్రియేట్ చేసుకున్నా, నేను గిట్ట ఒక నెట్వర్క్ సంపాదించిన, నెట్వర్క్ సంపాదించిన కాబట్టి నా కింద ఒక 60 మందికి పైసలు వస్తున్నాయి అని ఇలా రుచి చూపించిన. 60 మందికి 3,000 నుంచి 50,000 వరకు వస్తున్నాయి సార్ నా కింద. ఇలా పైసలు వస్తున్నాయని ఒక రుచి చూపించిన. కానీ వాళ్ళకు వచ్చినాయి కాకుండా నాకు 1,32,000 చెక్ వచ్చిందని అకౌంట్లో పడ్డాయని గిట్ట వాళ్ళకు చూపించిన, కారు వచ్చిందని గిట్ట చూపించిన. మరి నాకు వచ్చినాయని చూసినప్పుడు ఈ 60 మందిలో ఒక 20 మంది మైనస్ అయ్యారు అనుకో, టైం బాగాలేక ఎంతమంది ఉంటారు?
40.
ఎంతమంది ఉంటారు?
40.
40 మంది ఉన్నారు కదా. ఆ 40 మందికి నాకు వచ్చిన పైసలు రావాలని వాళ్ళకి ఆశ ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
ఉన్నప్పుడు 40 మంది వాళ్ళ కోసం చేస్తారా నా కోసం చేస్తారా?
వాళ్ళ కోసం.
అది మామిడి తోట అన్నట్టు. వాళ్ళ కోసం వాళ్ళు కష్టం చేస్తారు కాబట్టి వాళ్ళకు 1,00,000 రూపాయలు వచ్చినప్పుడు నేను ఇక్కడ లేకపోయినా, మా మేడం లేకపోయినా, నా పిల్లలు బతుకున్నంత వరకు 2 లక్షలు రావచ్చు, 3 లక్షలు రావచ్చు, 4 లక్షలు రావచ్చు, 10 గిట్ట రావచ్చు.
అదే ఇక్కడైతే సార్ వస్తుందా?
ఏం రాదు.
కొంచెం అర్థం చేసుకోండి. ఈ మామిడి తోట అనే పని వెస్టీజీ ఇది అనేది మొత్తం మనం ఇప్పుడు మొత్తం బయట వరి పంట అని కాదు, ఏ పంట అయినా సరే ఇట్లా కూలిపోతే పైసలు ఇప్పుడే వస్తాయి. నీ వెస్టీజ్లో జాయిన్ అయితే నాకు పైసలు వస్తాయా?
రావు.
వస్తాయా?
రావు.
ఇప్పుడు నేను డ్యూటీకి పోతే 10 తారీఖు నాకు పైసలు ఇస్తాడు. నీ వెస్టీజ్లో జాయిన్ అయితే ఈ నెల నాకు పైసలు ఇస్తారా? అది మొత్తం ఈ ఆలోచన ఉంది, అంతేనే కదా?
ఎస్.
కొంచెం అర్థం చేసుకోండి సార్. చాలా మంచి పెద్ద ప్లాట్ఫామ్ నీ దగ్గరికి నిన్ను చేంజ్ చేయడానికే కాదు, నీ పిల్లల లైఫ్ చేంజ్ చేయడానికే వచ్చిన ప్లాట్ఫామ్ ఇది. అదంతా మాకు అర్థమైంది కాబట్టి ఒక యజ్ఞం చేసినట్టు చేస్తున్నాం సార్. ఇలా కాకినాడ అంటే ఈయనే ఉంది అనిపిస్తుంది మాకైతే. అంత సింపుల్గా. ఒకప్పుడు నేను డైరీ ఫామ్ కా ఉన్నప్పుడు ఇబ్రహీంపట్నం పోవాలంటే గాడికి ఓడి పోయేస్తాడు అని కొంచెం ఎంక జరిగిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ లెక్కలేదు. కర్నూలు అంటే బైక్ మీద పోవాలన్నా పోయేస్తుంది ఇప్పుడు. ఎందుకంటే అంత మాకు అవన్నీ తెలుస్తలేవు. ఇక ఏమైనా వరకు అంతే, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి. కొంచెం అర్థం చేసుకోండి, చాలా బాగుంటుంది. నాకు ఎందుకు ఇంత స్ట్రాంగ్గా పట్టుకున్నా నేను వెస్టేజ్ అంటే ఒకటే ఒకటి లాస్ట్ పాయింట్ సార్. ఇందాక ఇది చెప్పిన చరిత్రనే మన వెస్టేజ్లో 3 జనరేషన్ ప్లానింగ్ ఉంది. నువ్వు ఒక నెట్వర్క్ క్రియేట్ చేసుకో, నెట్వర్క్ క్రియేట్ చేసుకొని నీ కింద ఒక నెట్వర్క్ క్రియేట్ చేసుకొని ఇలా డబ్బులు వస్తున్నాయి అని ఒక నిరూపించినావు అనుకో, నువ్వు లేకపోయినా వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు పని చేసుకుని వెళ్ళిపోతారు. కాబట్టి నువ్వు లేకపోయినా నీ పిల్లలు బతికినంత వరకు చెక్కు పెరుగుతూనే ఉంటుంది, 3 తరాల వరకు వస్తూనే ఉంటుంది అని చెప్తుంది కంపెనీ. నేను ఈ పాయింట్కి గట్టి వెళ్ళిపడ్డా. ఎందుకంటే నేను ఒక మీటింగ్కి వెళ్తే ఒక లీడర్ చెప్పిండు నాకు, మీటింగ్ అంత అయిపోయినాక దగ్గర పిలుచుకొని నువ్వేం చేస్తావు రవి అన్నాడు. ఏం చేస్తావు అంటే నేను డైరీ ఫామ్ చేస్తాను సార్ అని చెప్పిన. ఎన్ని పాలు ఇస్తాయి అంటే 100 లీటర్ పైన పాలు ఇస్తాయి, నెలకు 1 లక్ష రూపాయల దాకా వస్తుంది కానీ 30,000 మిగులుతాయి సార్ అని చెప్పిన. సరే నువ్వు డైరీ ఫామ్ చేస్తున్నావు కదా, నువ్వు ఉండి చేస్తూనే వస్తా, నువ్వు లేకపోయినా వస్తా, నేను అట్లా అంటున్నా, నువ్వు ఫీల్ కాకు, కాకపోతే మనం కావాలని అనం కదా, కానీ నువ్వు ఖచ్చితంగా భూమి మీద బతుకుంటావు గ్యారంటీ లేదు కదా. ఉందా?
లేదు.
ఉందా సార్? ఇప్పుడు ఇంతమంది వీడు ఉన్నాం కదా, ఏ క్షణంలో ఎవరికి ఏమైనా తెలుస్తలేదు, ఎక్కడ ఎవరు కుప్పకూలి పడిపోయి పోయేది కూడా తెలుస్తలేదు, అంతేనే కదా?
లేదు. ఎస్.
రీసెంట్గా ఎవరో పొద్దుగాల పెట్టారు గ్రూపులో, స్కూల్లో చదువుకుంటుర్రు, సార్ సెషన్ చెప్తుండ్రు, ఆల్రెడీ సూపర్ స్టార్ గ్రూప్లో ఉంది చూడండి, మనలో చెప్తున్నాను. స్టార్ పొద్దుగాల సెషన్ చెప్తుండు, ఇంకా లాస్ట్ బెంచ్లో అమ్మాయి కూర్చుంది, వింటుంది, ఇంటేనే అట్లా కుప్పకూలి పడిపోయింది సార్. చూస్తే చాలా బాధ అనిపించింది. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం మనం అందరం, అంతేనే కదా?
ఎస్.
అలాంటి సిచ్యువేషన్లో అట్లా ఉంది కాబట్టి దప్పున నీకు ఏమైనా జరగాలని జరిగిందనుకో నీ ఫ్యామిలీ పరిస్థితి ఏంది రవి అన్నాడు. దానికి నా దగ్గర క్వశ్చన్ లేదు, అంతే కదా? ఇప్పుడు మనం ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సరే, ప్రైవేట్ ఎంప్లాయ్ అయినా సరే, నువ్వు చిన్న చిన్న బిజినెస్లు చేసినా సరే, నువ్వు ఎంత పెద్ద కాంట్రాక్ట్ అయినా సరే, నువ్వు అక్కడ ఆరోగ్యంగా ఉండి నువ్వు వెళ్ళి నువ్వు చేయవలసిన కష్టం నువ్వు చేస్తేనే నీకు కావాల్సిన ఇన్కమ్ ప్రతి నెల ఏదైతే వస్తుందో అది వస్తుంది.
నువ్వు 10 రోజులు జ్వరం వచ్చి ఇంట్లో పడినా కానీ నీకు ఆ ఇన్కమ్ రాదు. వస్తుందా సార్?
రాదు.
నువ్వు పుసుకున్న కర్మగాలు ఏమైనా అయినా కానీ మన ఇన్కమ్ ఆనే ఆగిపోతుంది కానీ మన ఫ్యామిలీకి రాదు. వస్తుందా?
రాదు.
రాదు అని ఈ ఒక్క మాట క్లారిటీ ఇచ్చింది సార్ నాకు. నాకు అప్పుడే ఆలోచన చేసుకొని నేను ఇంటికి వచ్చిన సార్. అదే ఆలోచించిన, ఇలా కరెక్ట్ నేను చేస్తున్నా కాబట్టి నా పిల్లలు బతుకు రావడంగా పూట గడుస్తుంది. ఈ క్షణం నాకు ఏమైనా జరగని జరిగిందనుకో, నా ఫ్యామిలీ పరిస్థితి ఏంది?
రోడ్ మీద.
ఇది ఒక్కటి నాకు బాగా గుచ్చుకుంది. అప్పుడే ఆలోచన చేసిన. బయట తండ్రి లేని పిల్లలను చూస్తున్నాం సార్, చూస్తున్నామా లేదా?
చూస్తున్నాం.
మగ దిక్కు లేని ఫ్యామిలీని గిట్ట చూస్తున్నాం, చూస్తున్నామా లేదా?
చూస్తున్నాం.
వాళ్ళ సిచ్యువేషన్ ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది అని అది బాగా చూస్తున్నాం. అలాంటి సిచ్యువేషన్ నా ఫ్యామిలీకి వస్తే ఏమవుతుంది అని నాకు నేను ఊహించుకున్నాను. నేను ఊహించుకోవచ్చా లేదా? తప్పే, ఊహించుకోవడం తప్పే, కానీ జరగదలిగితే నువ్వు కలగనొద్దు, అంతేనే కదా? అట్లా నాకు నేను ఊహించుకుంటే నాకు అనిపించింది, ఇప్పుడు వాళ్ళు ఏదైతే బాధపడుతున్నారో ఆ బాధ నా ఫ్యామిలీకి వస్తుంది, ఈ బాధ రావద్దంటే ఖచ్చితంగా వెస్టేజ్ పట్టుకొని చేయాలి అని నాకు డిసైడ్ కావాలని అనిపించింది అప్పుడు. ఒకటే సార్, ఎందుకంటే మనం ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉన్నా కాబట్టి మా మేడాన్ని ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా చదువుతున్నా. ప్లస్ నేను ఆరోగ్యంగా ఉన్నా కాబట్టి నా ఇద్దరు ఆడపిల్లలే, నా పిల్లలు ఏది అడిగితే అది తెచ్చి ఇస్తున్నా. పుసుకున్న కర్మగాలు నాకు ఏమైనా అయితే అంతేనే కాదు, కొంచెం అర్థం చేసుకోండి. అప్పుడు నేనేమి ఇయ్యలేను. ఇస్తానా సార్?
ఇయ్యం.
నేను లేకపోతే వాళ్ళు రోడ్డు మీద పడ్డట్టే, కన్న తిప్పల పడ్డట్టే, అంతేనే కదా? బయట ఏదైతే జరుగుతుందో అది నా ఫ్యామిలీ జరుగుతుంది. ఒక్కసారి అలాంటి పొజిషన్లకు అట్లా అనకూడదు. ఒకవేళ నీ ఫ్యామిలీ వస్తే జరగదానికే కలగనద్దు, అంతేనే కదా? ఇప్పటిదాకా నేను చెప్పిన సిచ్యువేషన్లో రెండు ఫ్యామిలీలు చెప్పిన, మగ దిక్కు లేనిది, తండ్రి లేని పిల్లల సంగతి చెప్పినా లేదా? అలాంటి సిచ్యువేషన్ మన ఫ్యామిలీకి వస్తే ఒకసారి ఊహించుకోండి సార్, ఎట్లుంటుందో. ఉంటుందా ఉండదా? ఉంటుందా?